తెలుసుకుంటున్నామంటే గురువు అనగా ఎవరు? గురువు అనగా తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు కేవలం మనకు జన్మ మాత్రమే ఇస్తారు. తల్లిదండ్రులు అనేటువంటి అమావాస్య చీకటి. అటువంటి అమావాస్య చీకటి నుంచి బయటపడ్డ మనకు మన కళ్ళు తెరిపించి వెలుగును ప్రసాదించేటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని గురువు అంటాం. పెద్దలు, గౌరవనీయులు, పూజనీయులు, స్నేహితులు, ఆప్తులు, మిత్రులు, వీరస్వామి గారు కూడా ఈ సభలో స్వర్గస్థులైనటువంటి గురువు గారైనటువంటి పారపట్ల వాస్తవులైనటువంటి సుబ్రాయలు గారికి ఆత్మశాంతి కలగాలని ఈ నిండు సభలో మాపై కళాభివందనం వచ్చాడు. అర్జునుడు వారి కానుకలు సమర్పించాలని వారికి వారి కుటుంబానికి ఆ సర్వేశ్వరుడు ద్రౌపది మాత ఎల్లవేళ సిరి సంపద ఆయుర ఆరోగ్య భాగ్యం ఇచ్చి ఎల్లవేళ సర్వ రక్షించాలని కోరుకుంటూ గురువారి యొక్క ఆత్మ ఎక్కడున్నా ఆకాశంలో ఒక ధ్రువ నక్షత్రమై వారి ఆత్మ ఎల్లవేళ సర్వ రక్షించాలని ఆ సర్వేశ్వరుని కోరుకుంటున్నాను.
ఎవరు? మీ సవిస్తారం ఏమిటో ఒకసారి వివరిస్తారా?
అవునా? ఆ సమాచారం అలాగే వివరిస్తున్నాను వినవే.
అవును అవును, మీ సమాచారం.
తండ్రి పాండురాజు, తండ్రి పాండురాజు, మా తల్లి కుంతిదేవి, రమణి అస్థిపురమున రాజధాని, రమణి అస్థిపురమున రాజధాని. పాండవులము మేము త్వరగా మా పేర్లు తెలియజేతు వినుమా చేతకులారా. ఆ ఆ ఆ మా నాన్నగారు పాండు మహారాజు, కుంతీదేవి.
మరి మీ తల్లి పేరు? మీది ఏ నగరం?
మా పిన్నతల్లి మాతృదేవి.
మీది ఏ నగరం?
అస్థిపురము కౌరవ రాజధాని అస్తినావతి మా రాజధాని.
ఓహో, మరి మిమ్మల్ని ఏమంటారు?
పాండవులందరూ.
మరి వీళ్ళందరి పేర్లు?
అవునా?
అవును.
ఇక అతడు నకులుడు, అతడు సహదేవుడు.
మరి ఆడ కూర్చోండి పెద్ద ఆయన ఎవరు?
మామ ఆ సాకే మా మాతృమూర్తి కుంతిదేవి. ఆ
మరి తమరా?
తమర తమరేమిటి గాడిద?
ఆ? అదే తమరా.
నేను.